పాత చీరలే కదా అని పనికి రాదంటూ పక్కన పడేస్తుంటారు చాలామంది. కానీ కడప జిల్లాకు చెందిన ఓ రైతుకు మాత్రం పంటకు రక్షణగా నిలిచాయి. తన తెలివితేటలను ఉపయోగించి పాత చీరలను సైతం వినూత్నంగా వినియోగించుకుంటూ అందరినీ ఆకట్టుకుంటున్నారు మైదుకూరు మండలం మిట్టమానిపల్లె గ్రామానికి చెందిన రైతు వీరమోహన్. సాధారణంగా మల్చింగ్ కోసం రైతులు మార్కెట్లో ప్లాస్టిక్ మల్చింగ్ షీట్లను వేలకు వేలు పెట్టి కొనుగోలు చేసి పంటకు వేస్తుంటారు. కానీ వీరమోహన్ పాత చీరలనే మల్చింగ్ విధానానికి ఉపయోగించారు. దీంతో ఓవైపు సాగు ఖర్చులు తగ్గించుకుంటూనే మరోవైపు నాణ్యమైన పంట దిగుబడిని పొందుతున్నారు. పర్యావరణ హితమైన ఈ వినూత్న ఆలోచన ఆ రైతు సాగు విధానాన్నే మార్చేసింది. అదెలా తెలుసుకోవాలంటే కడప జిల్లాకు వెళ్లాల్సిందే మరి.
సాధారణంగా పంట పొలంలో నీటి వాడకాన్ని తగ్గించుకోవటంతో పాటు మొక్కల చుట్టూ మట్టి ఎండకు పొడిబారకుండా, వానకు తడిసిపోకుండా రక్షించుకోవటానికి ఆచ్ఛాదన, అదే మల్చింగ్ పద్ధతిని పాటిస్తుంటారు రైతులు. కొన్నాళ్లకు కుళ్ళి మట్టిలో కలిసిపోయే పంటల వ్యర్థాలను ఆచ్ఛాదనగా వాడటం సాధారణంగా వ్యవసాయం చేసే రైతుల పొలాల్లో కనిపిస్తూ ఉంటుంది. సేంద్రియ ప్రకృతి వ్యవసాయదారులతో పాటు రసాయన వ్యవసాయం చేసే రైతులు సైతం మల్చింగ్ విధానాన్ని అనుసరిస్తుంటారు. అయితే ఆచ్ఛాదనగా వాడే పంట వ్యర్థాల సేకరణ, లభ్యత, నిర్వహణలో ఇబ్బందుల కారణంగా ప్లాస్టిక్ మల్చింగ్ షీట్ వాడకం విస్తారంగా కనిపిస్తూ ఉంటుంది. ప్లాస్టిక్ షీట్తో మల్చింగ్ చేయటం ఆర్థికంగా రైతుకు భారమే కాకుండా పర్యావరణ పరంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ ఈ సమస్యను అధిగమించేందుకు కడప జిల్లాలోని ఓ రైతు పాత చీరలతో మల్చింగ్ చేసే విధానాన్ని రైతులకు పరిచయం చేస్తున్నారు. కడప జిల్లా మైదుకూరు మండలం మిట్టమానిపల్లె గ్రామానికి చెందిన వీరమోహన్ గతేడాది నుంచి పాత చీరలను మల్చింగ్ కోసం వాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సహకార ప్రకృతి వ్యవసాయ విభాగం సహకారంతో ఈ వినూత్న ఆలోచనను ఆయన ఆచరణలో పెట్టారు. గతేడాది ఇరవై సెంట్ల స్థలంలో పాత కాటన్ చీరతో మల్చింగ్ చేసి ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో టమాటో సాగు చేసి సత్ఫలితాలు పొందారు ఈ రైతు. ఆ స్ఫూర్తితో ఈ ఏడాది తొలకరి వానలు పడగానే అరెకరం పొలంలో ఎత్తు మడులపై పాత నూలు చీరల్ని మల్చింగ్ చేసి టొమాటో మొక్కలు నాటారు. ఈ విధానం ద్వారా తనకు ఆర్థికంగా భారం తగ్గటమే కాకుండా దిగుబడి పెరిగిందని రైతు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
నేను సెవెన్ ఇయర్ నుంచి మల్చింగ్ పేపర్ వేస్తున్నా వస్తున్నాను. అయితే పోయిన సంవత్సరం ఒక ఐడియా వచ్చింది, చీరలు పరిచి వేస్తామని ఒక ఒక బెడ్ వేశాను. బెడ్ వేసి చీర పరిచాను. అయితే అతివృష్టి వల్ల కాయలు దెబ్బతిన్నాయి.
పేపర్ మీద నిలబండి. అయినా ఈ సంవత్సరం మొత్తం చీరలు పరిచి చేస్తాం ఐడియా చీరలు తెచ్చాను. నాలుగు వందల చీరలు తెచ్చి స్టార్టింగ్లో వర్షం వచ్చేసి నాలుగు రోజులు పడింది. ముందుగానే గ్రౌండ్ వాటర్ ఫుల్గా ఉంది. పోయిన మీద అయితే భయపడి ఓ ఎకరా వచ్చేసి మల్చింగ్ వేశాను, ఒక అర ఎకరా వచ్చేసి మొక్క ఇది చీర పరిచాను. అయితే చీర వల్ల చీర వల్ల పరిచిన చెట్టు గ్రోత్ ఉంది, వేడి తక్కువ ఉందన్న. అదే మల్చింగ్ చెట్టు మీద వేడి ఎక్కువ వస్తుంది కదా, దెబ్బతించాలి చెట్టు ఏమో. ప్రకృతి వ్యవసాయంలో ఎండ వేడి తట్టుకునేదానికి ఉంది, ఇలా వాతావరణాన్ని కూడా నిలబడుతుంది కాయ. నాణ్యత లేదని మన మన మార్కెట్ వ్యవస్థ మనకు లేదు. మార్కెట్లో పోతే కనుక అది మా కెమికల్ కొట్టి నాణ్యత ఫుల్గా ఉంటాయి, దాని మీద అటాక్ అవుతారు. కానీ ఇది ఆర్గానిక్ మీద చేసిన దాని మీద లేదు. ఆర్గానిక్ కెమికల్కి వచ్చేసి తేడా ఉంది. ఆ కెమికల్ కొడితే ఒక నలభై వేలు ముప్పై వేలు ఎక్స్ట్రా వస్తుంది, ఆర్గానిక్ తగ్గుతుంది. ఎందుకంటే స్టార్టింగ్లో కాబట్టి మనం ముందు కొట్టే పురుగులు దశ నానాకంతా కెమికల్ విరిగిపోయింది భూమి అంతా. ఈ ఆర్గానిక్ రావాలంటే కొంచెం ప్రిపేర్ కావాలా.
చీరలు చ సలవరం ఉంటుంది.
అవసరం లేని పదహైదు మంది వచ్చింది, పదహైదు మంది పల్లీలు రైతు మనిషి ఎందుకు రాలే
పేపర్ అయితే హీట్ ఎక్కువ వస్తుంది. దానికి దీనికి చెట్లు చూడు, దానికేమో ఒకరు కొంచెం వేలబడినట్టు ఉన్నాయి.
రాదని చెప్పాలా కదా.
ఇవి చూడు బాగా ఫ్రెష్గా ఉన్నాయి చెట్లు, సలవరం వస్తుంది కాబట్టి. ప్రకృతి వ్యవసాయంలో వల్ల చెట్లు కూడా బాగా బతుకుతున్నాయి ఈ మధ్య.
పోయిన చేసిండ్రు ఎందుకంటే నేను కరోనాలో ఆడ ఉన్నా కానీ అందుకని చెప్పి వాడితే కూడా ఎందుకు మనం పోయింది.
ఆ మందుల కంటే వేలు వేలు మందులు అవుతాయి, ఖర్చు కూడా పెట్టుబడి ఎక్కువ దానికి టమాటా చెట్లకైనా, దీనికి తక్కువ ఇప్పుడు.
మనం హాస్పిటల్ ఉన్నాం, వాళ్ళు ఏం చెప్తే
ఈ విధానానికి ముందు ప్లాస్టిక్ మల్చింగ్ షీట్ను వాడేవారు. పంట అయిపోయిన తర్వాత ప్లాస్టిక్ మల్చింగ్ షీట్ మొత్తాన్ని పొలం నుంచి తొలగించటానికి వీలయ్యేది కాదు. చిరిగిపోయి కొంత భూమిలోనే ముక్కలు ముక్కలుగా మిగిలిపోయేది. ఆ ప్లాస్టిక్ వ్యర్థాలు పొలంలో అలాగే ఉండిపోయేవి. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు పొలంలో వాననీరు ఇంకిపోకుండా చేస్తుండటంతో పాటు మొక్కల వేరు వ్యవస్థ కూడా దెబ్బతినటం గమనించారు. పంట దిగుబడిపైనా ప్రభావం చూపుతుండటంతో చీరలతో మల్చింగ్ చేయటం ప్రారంభించారు. ఈ విధానంలో గత సంవత్సరం ఇరవై సెంట్ల స్థలంలో చీరలతో మల్చింగ్ చేయగా ఈ ఏడాది దానిని యాభై సెంట్లకు విస్తరించారు. ఇలా చీరను ఒకసారి వేస్తే ఏడాది వరకు కలుపు సమస్య ఉండదని రైతు చెప్తున్నారు.
ఆ ప్లాస్టిక్ భూమిలో కలవడానికి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది అది భూమిలో కలిసిపోవడానికి. కానీ ఈరోజు చీరతోగిన మనం మల్చింగ్ చేయగలిగినట్లయితే ఇది వేగంగా భూమిలో కలిసిపోతుంది, ప్రకృతికి ఎటువంటి హాని ఉండదు, ఉష్ణోగ్రతను అసలు వెదజల్లదు, మొక్కకు కావాల్సినటువంటి గాలిని, ఆక్సిజన్ను, అలాగే ఏదైతే కావాలనో మొక్క ఎలాంటి పోషకాలు కావాలనో అవన్నీ కూడా గాలిలో నుంచి తీసుకొని అందించేటువంటి విధానమే ఈ చీరతో మల్చింగు.
రసం, కోడిగుడ్ల ద్రావణము, చేప బెల్ల ద్రావణము, అరటిపళ్ళ ద్రావణము, పంచగవ్య, నీమాస్త్రము, ఇట్లా అన్ని కషాయాలు తయారు చేసుకునేకి ఆయనకు మేము కూడా సహాయం చేశాం. సహాయం చేసి ఆయన దగ్గరుండి ఆయన తోటలోనే ఆయన ఆయన చేతుల మీదుగానే ఆయనకు మొత్తం అన్నీ తయారు చేయించాము. ఆ తర్వాత వాడినాడు, బాగా రిజల్ట్ వచ్చింది, కాయలు వచ్చినాయి. అధిక వర్షాల వల్ల అందరి దెబ్బతిన్నాయి చాలా వరకు పైన ఇతనితో పాటు నాటిన వాళ్ళ అందరి. కానీ ఈయన మటుకు ఈయనకు మటుకు బాగా మంచి కొంచెం ఆదాయం వచ్చింది.
అయితే ఈ మల్చింగ్ విధానానికి అన్ని రకాల చీరలు వాడుతున్నా రంగు వెలవని కాటన్ చీరలైతే అత్యుత్తమమని సూచిస్తున్నారు ఈ రైతు. ప్లాస్టిక్ షీట్ని మల్చింగ్కు వాడటం వల్ల భూమి లోపలి పొరల్లో ఉన్న జీవ వైవిధ్యం దెబ్బతింటుందని, మొక్క ఎదుగుదలకు అవసరమైన సూక్ష్మ జీవరాశి, వానపాములు నశిస్తాయని, భూమి లోపలి పొరల్లో ఉష్ణోగ్రత పెరగటం, వర్షపు నీరు భూమిలోకి ఇంకకుండా చేస్తాయని తెలిపారు. అధికారుల సూచన మేరకు ఈ విధానాన్ని పాటిస్తున్నామని చెప్తున్న రైతు మిగతా వారు ఈ పద్ధతుల వైపు పయనించి సాగు ఖర్చులను తగ్గించుకుని దిగుబడిని పెంచుకోవాలని సూచిస్తున్నారు.